నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్ట్రైట్ గా మ్యాటర్లోకి వస్తే, గత ప్రభుత్వంలో దాడులు, దౌర్జన్యాలు, అవినీతి, అక్రమాలకు పాల్పడిన వైసీపీ నేతలు వెన్నులో ఇప్పుడు వణుకు పుడుతుంది. ఏ క్షణంలో పోలీసులు వచ్చి అరెస్ట్ చేస్తారోనని ఉలిక్కి పడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ గత చరిత్రలో ఎన్నడూ చూడని విధ్వంసాన్ని, వినాశకాలను గత వైసీపీ హయాంలో చూసింది. ప్రజలు, ప్రతిపక్ష నేతలనే తేడా లేకుండా వైసీపీ నేతలు అరాచకం సృష్టించారు. చివరకు నాడు ప్రతిపక్ష నేతగా ఉన్న chandrababu పైన కూడా ఏ రకంగా దాడులకు తెగబడ్డారో అంతా చూశారు. అలాంటి వారందరిపైన ఇప్పుడు కేసులు నమోదవుతున్నాయి. chandrababu పైన 2 ఏళ్ల నాటి రాళ్లదాడి కేసులో జగన్కు అత్యంత సన్నిహితులైన మొండితోక సోదరుల చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. అప్పటి నందిగామ ఎమ్మెల్యే జగన్మోహన్ రావు, ఆయన సోదరుడు ఎమ్మెల్సీ అరుణ్ కుమార్ల ఆధ్వర్యంలో అప్పటి ప్రతిపక్ష నేత chandrababuను అంతమొందించే కుట్రకు ప్రణాళిక రచించి తమ అనుచరులు అమలు చేసినట్లుగా పోలీస్ దర్యాప్తులో వెల్లడైంది. ఈ కేసులో ఇప్పటికే 17 మందిని నిందితులుగా గుర్తించి నలుగురిని అరెస్ట్ చేశారు. త్వరలో మరిన్ని కీలక అరెస్టులు ఉండొచ్చని కూడా తెలుస్తోంది. 2022 నవంబర్ 4న అప్పటి ప్రతిపక్ష నేతగా ఉన్న chandrababu బాదుడే బాదుడు కార్యక్రమంలో భాగంగా నందిగామలో పర్యటించారు. ఆ రోజు సాయంత్రం గాంధీ బొమ్మ సెంటర్ నుంచి మున్సిపల్ కార్యాలయం వైపు వెళ్తుండగా రైతు బజార్ వద్ద రాళ్లదాడి జరిగింది. ఇందులో chandrababu భద్రతా సిబ్బందికి గాయమైంది. అయితే బాబు పర్యటనను 2 రోజుల ముందే నాటి ఎమ్మెల్యే జగన్మోహన్ రావు, ఎమ్మెల్సీ అరుణ్ కుమార్లు తమ అనుచరులతో భేటీ అయ్యారు. chandrababu కార్యక్రమాన్ని భగ్నం చేసే కుట్రలో భాగంగా 3 గ్యాంగ్లను ఏర్పాటు చేశారు. ఒక బృందం విద్యుత్ సరఫరా నిలిపివేయడానికి, మరొక 2 గ్యాంగులు రాళ్లతో దాడి చేసేందుకు ఏర్పాటయ్యాయి. ఒక బృందం గురి తప్పినా మరొకటి పని పూర్తి చేసేలా ప్రణాళిక సిద్ధమైంది. అనుకున్నట్లుగానే ఒక గ్యాంగ్ chandrababu పర్యటన మార్గం వెంబడ కరెంట్ సరఫరాను నిలిపివేయగా మరొక గ్యాంగ్ రాళ్లతో దాడి చేసింది. ఈ ఘటనపైన దర్యాప్తులో అప్పటి పోలీసులు నిర్లక్ష్యం ప్రదర్శించారు. వైసీపీ నేతలను కాపాడేందుకు నాడు విజయవాడ సిపిగా ఉన్న కాంతిరాణా దర్యాప్తును పక్కదారి పట్టించారు. విధుల్లో ఉన్న విద్యుత్ ఉద్యోగిని కాదని సెలవులో ఉన్న వ్యక్తి నుంచి స్టేట్మెంట్ తీసుకున్నారు. వాస్తవాలను పరిశీలించకుండానే పోలీసులు సాక్ష్యాలను, స్టేట్మెంట్లను రికార్డ్ చేశారు. ఘటన జరిగిన సమయంలో తీసిన వీడియోల నుంచి అప్పట్లో TDP ఆధారాలు విడుదల చేసింది. కానీ కేసును నీరుగార్చే ప్రయత్నాలు పెద్ద స్థాయిలో జరిగాయి. ఇప్పుడు 2 ఏళ్ల క్రిందట ఘటనాస్థలిలోని TDP విడుదల చేసిన చిత్రాల ఆధారంగానే ప్రస్తుతం కేసు చిక్కుముడి వీడింది. ఆ ఫోటోలను క్షుణ్ణంగా విశ్లేషించి నిందితులు అదుపులోకి తీసుకుని విచారించారు. క్లిప్పుల్లోని పరిమి కిషోర్, బెజవాడ కార్తీక్ రాళ్లతో కనిపించారు. వీరిని అదుపులోకి తీసుకుని విచారించగా మిగిలిన వారి పేర్లు బయటకొచ్చాయి. ఈ నలుగురు పోలీసుల విచారణలో అసలు కుట్రని వెల్లడించారు. మొండితోక సోదరుల కనుసన్నల్లోనే ఈ దాడి జరిగినట్లుగా మిగతా నిందితులు చెప్పడంతో ఆ ఇద్దరి అరెస్టు తప్పదని తెలుస్తోంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్ తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్ తోనే ఈ రోజు మేము 100Kకి రీచ్ అయ్యాం. మీ సపోర్ట్ ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తాం. Please support Meta News, please subscribe Meta News.